Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే నా మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలామంది మీరు ఏం తింటారో కూడా మాకు వీడియో షేర్ చేసి పెట్టండి అని అంటున్నారు. సో మేబీ నా లైక్ వెయిట్ లాస్ టిప్స్ కోసం కానీ అలా కూడా అవ్వచ్చు కదా. సో అందుకని చెప్పి నేనేం తీసుకుంటాననేది మీతో షేర్ చేస్తున్నాను, జస్ట్ మార్నింగ్ అలా. సో మార్నింగే కంపల్సరీ హాట్ వాటర్ అయితే తీసుకుంటాను. అంటే ఎలా అంటే ఆఫ్టర్ బ్రష్ ఏమీ తినకుండా హాట్ వాటర్ అనమాట, గోరువెచ్చగా. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మాత్రమే తీసుకుంటాను. 2 గ్లాసులు తాగితే ఇంకా మంచిది అనుకోండి, నేను ఎక్కువ తాగలేనమాట, అంతకే ఇష్టపడను. బట్ 2 గ్లాసెస్ వాటర్ అయితే చాలా బెటర్. నేనైతే ఒక 1 గ్లాస్ అయితే తీసుకుంటాను. సో ఇది ఇలా తీసుకోవడం వలన నిజంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అవన్నీ నేను చెప్పే కన్నా మీరు కూడా వన్స్ తాగితే మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇలా నేను ఆఫ్టర్ బ్రష్ హాట్ వాటర్ తీసుకుంటాను.
సో ఎవ్రీడే వాటర్ ఇలా తీసుకోవడం వలన చాలా బెనిఫిట్స్ ఉంటాయి. బట్ ఏది కూడా రిజల్ట్ వెంటనే తెలీదు. సరే ఓకే వచ్చే వెంటనే తెలీదు. సో రెగ్యులర్గా తీసుకుంటూ ఉండడం వలన రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఇది మాత్రం కంపల్సరీ హాట్ వాటర్ అయితే ఎర్లీ మార్నింగ్ నేనైతే తీసుకుంటాను.
నెక్స్ట్ వచ్చేసి ఏదైనా సరే డీటాక్సీ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది అంటే డైట్ మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడే మనకు అన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి. నార్మల్గా అయితే ఏది తీసుకోను అనుకోండి, నేను ఏదైనా డైట్ చేయాలి, కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీ ఇలాంటివి తీసుకుంటాను అనమాట. ఇది జీరా వాటర్ అనుకోండి, లేదా వామ్ వాటర్ అనుకోండి, జీరా, వామ్, సోంపు కలిపి కూడా అలా కూడా వాటర్ తాగొచ్చు. సో ఇలా మనకి ఏదో ఒక డీటాక్స్ వాటర్, వాటర్లో హనీ కలుపుకుని తాగొచ్చు. ఇలాంటిది ఒకటి ఏదైనా సరే తీసుకుంటాను అనమాట. తర్వాత నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను 9 లోపు తీసుకుంటాను. షేక్ తీసుకుంటాను. ఇది ఏ షేక్ అయినా అవనివ్వండి, తీసుకుంటే చాలా బెటర్. అంటే బ్రేక్ఫాస్ట్ అనేది బ్రేక్ చేస్తాను అనమాట నేను ఈ విధంగా. డ్రై ఫ్రూట్స్, సోయా మిల్క్ కలిపి ఒక షేక్ కానీ, లేదా అలా ప్రోటీన్ ఏదైనా ఉంటే అది కూడా కలిపి సోయా మిల్క్ కలిపి ఒక షేక్ కానీ, అలా ఏదో ఒకటి అనమాట. సో ఇలా నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేయను అనమాట, ఇలాంటి షేక్ ఏదైనా తీసుకుంటాను. Then ఇంకా బుజ్జి అయితే స్టేషన్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజైతే నా వ్లాగ్ అని చెప్పాను కదా, ఈరోజు నేను ఏమేమి చేస్తాను అనేది వీడియో అంతా కంప్లీట్గా అయితే చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా మార్నింగ్ తెలుసు కదా, చాలా హడావుడిగా ఉంటుంది, అందరికీ ఉండే హడావుడే, నాకు కూడా అంతే. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా రొటీన్గా ఉంటుంది అనమాట. ఈరోజైతే నేను స్పెషల్ ఈరోజు మా ఇంట్లో. సో తమ్ముడి కోసం నేను కొబ్బరి పులావ్ అండ్ నాటుకోడి చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. పనిలో పని మీకు కూడా నేర్పిందామని చెప్పి. ట్రస్ట్ మీ, సూపర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఏం లేదు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసి ఫ్రై చేసుకుంటాను. అందులో టమాటోస్ వేస్తాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసాను అనమాట. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసి మూత పెట్టేస్తే ఒక 15 మినిట్స్ ఉంచామనుకోండి మీడియం ఫ్లేమ్లో, వాటర్తో పాటే చికెన్ కుక్ అవుద్ది అనమాట. సో అప్పుడు నేను టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు వేస్తాను. కారం అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా అదే. అండ్ ఉప్పు వచ్చేసి కళ్ళు ఉప్పు అంటాం మేమైతే, రాక్ సాల్ట్. సో ఇది వేస్తాను. అండ్ మీకు చెప్పాల్సిన టిప్లో ఇంకొకటి చెప్తాను నేను. ఆ రాక్ సాల్ట్ వేయడం వలన కర్రీస్ చాలా బాగుంటాయి. అదే కళ్ళుప్పు వేయడం వలన, సముద్రం ఉప్పు మనకి డైరెక్ట్గా బయట అమ్ముతూ ఉంటారు కదా, సో అది వేయడం వలన చాలా మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. అండ్ ఇందులోనే గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ అనమాట. చాలాసార్లు చెప్పాను, ఇదే పేస్ట్ నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఇంతకు మించి మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయను అనమాట. ఇది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ మనం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, నాటుకోడి కదా, సో బాయిల్ చేయలేదు కాబట్టి ఒక 4 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేస్తే ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే కుక్ అవుతుంది అనమాట. చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో కలుపుకుంటా. సో ఇది కుక్ అయ్యేలోపు మిగతా ప్రాసెస్ అనమాట. ఇది నేను మూత పెట్టేస్తున్నాను. ఇది లాస్ట్లో మనం వేయాల్సింది కూడా ఒకటి ఉంది. అండ్ కొబ్బరి పులావ్కి ఒక కేజీ రైస్కి 2 కొబ్బరికాయలు అయితే బాగుంటుంది. సో ఆ కొబ్బరికాయలు మనం లోపల చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టేయాలి వాటర్ వేసి. ఆ వాటర్లోంచి మనం మిల్క్ తీసుకోవాలన్నమాట. పేస్ట్లోంచి కొంచెం కొంచెంగా వాటర్ మిక్స్ చేసుకుని ఒక గ్లాస్ రైస్ అనుకోండి, 2 గ్లాసులు మిల్క్ మనం ఉడకపెట్టుకుంటూ తీసుకోవాలన్నమాట. సో అలా నేను మిల్క్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, కొబ్బరి పాలు. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఫస్ట్ ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, ఇదంతా కూడా ఒక కేజీ రైస్కి చెప్తున్నా. అండ్ ఒక రెండు రెండు బిర్యానీ మసాలా ఐటమ్స్ తీసుకోండి. 2 జాపత్రి, లైక్ 2 బిర్యానీ ఆకులు, ఒక 4-5 లవంగాలు, యాలకులు ఒక 5 అలా తీసుకొని అవన్నీ వేసి తర్వాత ఫ్రై చేసుకోవాలి. అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి పులావ్కి కరివేపాకు సూపర్ హైలైట్ అనమాట. సో ఇది కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవనివ్వాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందాక మీకు కర్రీలో వేసిన పేస్ట్ చూపించాను కదా, యాక్చువల్లీ కొబ్బరి పులావ్లో గసగసాల పేస్ట్ అనేది వేయడం వలన మంచి టేస్ట్ వస్తుంది. అది ఓన్లీ కొబ్బరి అన్నం, ఇది కొబ్బరి పులావ్ కాబట్టి నేను కర్రీకి వేసినప్పుడు వేసిన పేస్ట్ ఒక 3 స్పూన్స్ ఫుల్ స్పూన్స్ వేసాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకోవాలన్నమాట.
పులావ్ అంటున్నారు పసుపు వేస్తున్నారని అనుకోకండి, కొబ్బరి పాలు కాబట్టి పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇది కూడా వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం మెజర్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పాలుని ఇందులో వేసేసుకోవాలి. ఓకే, సో ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసి బాగా మిక్స్ చేసి బాగా గరిటెతో మిక్స్ చేయాలన్నమాట. మొత్తం మిక్స్ చేసి అప్పుడు మూత పెట్టేసి ఒక 15 మినిట్స్, అంటే రైస్ వేసిన తర్వాత 15 మినిట్స్ సారీ, మూత పెట్టిన తర్వాత పొంగి వచ్చేంత వరకు మనం కుక్ చేయాలి మిల్క్ని. సో మిల్క్ ప్రాసెస్ ఎలా తీయాలో చెప్పాను కదా. కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ జార్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక ముద్దలా చేసుకోవాలి. ఆ ముద్దలో మనకి తగినంత వాటర్ని యాడ్ చేసి ఉడకపెట్టుకోవాలన్నమాట. సో అది ప్రాసెస్. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రాగా ఒక 5-6 యాలకుల్ని క్రష్ చేసి వేయాలి. వేసి మూత పెట్టేస్తే అది మరుగుతుంది పొంగు వచ్చేంత వరకు. ఈలోపు ఇది స్టార్ట్ అయ్యేలోపు రైస్ మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, దానికి కడగకుండా ఆయిల్ని పాలిష్ చేయాలి. ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆయిల్ మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న రైస్ని పొంగు వచ్చిన తర్వాత ఇందులో వేసేసాను. సో ఇది బాస్మతి రైస్ కూడా బాగానే ఉంటుంది, కానీ బాస్మతి రైస్ కన్నా నార్మల్ రైస్ చాలా బాగుంటుంది కొబ్బరి పులావ్. సో ఈ రైస్ వేసేసి కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసాం కదా, సరిపోయిందా లేదా అని చూసుకొని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే ఇంకా మళ్ళీ మూత తీయక్కర్లేదు, చక్కగా రెడీ అయిపోద్ది. ఇప్పుడు కర్రీ కూడా చూడండి, ఆయిల్ పైకి తేరుకున్నప్పుడు కొబ్బరి పేస్ట్ ఉంది కదా, కొబ్బరి పేస్ట్ని ఒక 2 స్పూన్స్ ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి వదిలేస్తే కర్రీ మామూలుగా ఉండదన్నమాట. నాటుకోడిలో జీడిపప్పు పేస్ట్ కానీ కొబ్బరి పేస్ట్ కానీ ఒక 2-3 స్పూన్స్ వేసామంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది కూడా 15 మినిట్స్ అయిపోయింది, చక్కగా రెడీ అయిపోయింది. కాకపోతే కొబ్బరి పులావ్ కానీ కొబ్బరి అన్నం కానీ ఫస్ట్ వేడి మీద కొంచెం ముద్ద ముద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ అది ముద్ద ముద్దగా కాదు. ఒక 5 మినిట్స్ మూత తీసి వదిలేసాం అనుకోండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్ట్ ఉంది. మేము ఆల్రెడీ తినేసాం కూడా, తినేసాకే షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, డెఫినెట్లీ ట్రై చేయండి, నేను చెప్పినట్టు ట్రై చేయండి. అండ్ ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది చూసారా, చాలా బాగుంటుంది నాటుకోడి కాంబినేషన్. ముందైతే మా వాడికి పెట్టి టేస్ట్ ఎలా ఉందో అడుగుతాను చూడండి.
ఎలా ఉంది సన్నీ? సూపర్. సూపరా? నాటుకోడి కొబ్బరి పులావ్ బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
సో చూసారా, సన్నీ అయితే టేస్ట్ చేసి చెప్పాడు. అప్పటికి తమ్ముడు రాలేదనమాట, నేను ఇంకా షూట్ చేయలేదు, వాడు వచ్చాక కూడా కొంచెం హడావుడి అయిపోయింది, వాడి కోసం చేశాను. నెక్స్ట్ షాపింగ్ అయితే వెళ్ళామన్నమాట చెల్లి నేనుని. సో ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ అయితే కళానికేతన్కి వచ్చాను నేను, మెయిన్ రోడ్లో మన కాకినాడ. ఇక్కడ ఏంటంటే buy one get one free ఉందన్నమాట. ఇప్పుడు ఉందా లేదో తెలీదు, ఇది ఒక 3 డేస్ పైన అయిపోతుంది. ఆఫర్ అప్పుడప్పుడు మారుస్తూ ఉంటామని అయితే చెప్పారనమాట.
ఇక్కడ 1+1 ఆఫర్ ఉంది. అండ్ చూసాను కొన్ని డ్రెస్సెస్ డిస్ప్లే చేసి అలా, బట్ బాగున్నాయి. మనం ఒక 3500లో తీసుకున్నాం అనుకోండి, అదే ప్రైస్లో ఇంకొక డ్రెస్ తీసుకోవాలి. ఒకవేళ 3500 రూపీస్ డ్రెస్ నచ్చి 4000 ఒకటి నచ్చింది అనుకోండి, 4000 ప్రైస్ లెక్క వస్తుంది. దానికి 1+1 ఆఫర్ కాబట్టి తక్కువలో తీసుకున్న అది యాడ్ అవుతుంది అనమాట. సో అలా కొన్ని డ్రెస్సెస్ ఇది బాగా నచ్చింది, కానీ ఓవర్ లెంత్ ఇచ్చేసాడు అనమాట. చూడండి కోట్ అనేది ఇంకొంచెం పైకి ఇచ్చి ఉంటే చాలా బాగున్ను. ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, కలర్ చాలా బాగుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. 38 ఎంత పడింది, 3800, సారీ 4400 ఈ డ్రెస్. ఇలా చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో ప్రైస్ నాకు కామెంట్ చేయండి. సో బట్ నాకు అంత నచ్చలేదు, కోట్ అనేది మోడల్ నచ్చలేదు అనమాట. నెక్స్ట్ ఇంకా చాలా బాగున్నాయి డ్రెస్సెస్, సెలెక్ట్ చేసుకోవాలి కానీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవి ఉన్నాయన్నమాట. మొత్తానికి అటు చూసాము ఇటు చూసాము, ఒక డ్రెస్ నచ్చింది. బట్ ఇప్పుడు 1+1 ఆఫర్ కాబట్టి ఇంకొకటి తీసుకోవాలి కదా, చెల్లి చూసారు కదా, ఇంకొకటి తీసుకోవాలి కదా. సో ఇంకొకటి సెలెక్ట్ చేసాం కానీ బట్ సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. బట్ చాలా బాగున్నాయి, ప్రతి దానిపైన ఆఫర్ ఉంది. కుర్తీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ. ఇదొకటి కూడా బాగా నచ్చింది. బట్ ఎల్లో అనేది అది అట్రాక్టివ్గా లేదు, కలర్ అలా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. దుప్పట్టా చాలా హైలైట్ అయింది. ఇది వచ్చేసి 3800 రూపీస్ అనమాట. కాస్ట్ కూడా నాకు ఎందుకో కొంచెం డ్రెస్ నచ్చేది, కాస్ట్ నచ్చేది కాదు, కాస్ట్ నచ్చేది డ్రెస్ నచ్చేది కాదు. సో అలా చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పైనే చాలా చూసాం అనమాట. ఇవన్నీ ఓపెన్ చేయించేసాను అనమాట. చాలా మోడల్స్ ఉన్నాయి, ఓపిక్గా చూపిస్తున్నారు. అంటే నాకు సెట్ అవ్వలేదు కానీ బట్ సో మెనీ కలెక్షన్ ఉంది. ఇదిగోండి buy one get one free. ఇంకా కుర్తీస్ పైన అన్నింటిపైన ఉంది. బై 4 ఏంటిది ఇక్కడ ఏదో ఇంకోటి ఉంది, సారీ మిస్ అయిపోయింది. అండ్ ఇలా చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంకా వెళ్ళిపోయామన్నమాట, ఇంక తీసుకోలేదు డ్రెస్సెస్ అవిను. అండ్ కళామందిర్ నుంచి నాకు నచ్చే కలెక్షన్ ఏంటంటే లెహెంగాస్ ఉంటాయి, మామూలుగా ఉండవు. శారీస్ కూడా బ్యూటిఫుల్ శారీస్ ఉంటాయి కళానికేతన్లో, నిజంగా చాలా బాగుంటాయి. అండ్ ఆఫర్స్ కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ పెడతా ఉంటారు. మ్యాక్సిమం నేను ఈ ఇయర్ ఇక్కడ షాపింగ్ చేయలేదు కానీ మొన్న ఇయర్ వరకు కూడా ఏంటంటే లైక్ ఇక్కడే తీసుకునేదాన్ని లెహెంగాస్ కానీ శారీస్ ఎప్పుడు కొనలేదు కానీ శారీస్ కలెక్షన్ చాలా బాగుంటుంది. 1 మినిట్ శారీస్ కలెక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ కళానికేతన్ మీకు ఇలా చూపిస్తున్నాను ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది. అండ్ ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ నేను అక్కడ ఒక డ్రెస్ తీసుకున్నానులేండి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను.
మెయిన్ రోడ్డు మన మసీద్ సెంటర్లో ఉంటుంది కదా. సో ఇక్కడ ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. వీళ్ళు మంచి మంచి డిజైన్స్ అవి తీసుకొస్తారు. ఎందుకే చూస్తే కళానికేతన్లో చూసిన చాలా డ్రెస్సెస్ ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. సో ఇందులో నేను బ్లాక్ ఒకటి చూసాను, మెరూన్ ఒకటి చూసాను, యాజ్ it is ఉన్నాయి. బట్ ప్రైస్ కంపేర్ చేస్తే ఓకే, అక్కడిక్కడ ఒకలాగే అనిపించాయి అనమాట నాకు ప్రైజెస్ కూడాని. సో ఇలా ఇందులోనే సేమ్ అక్కడ మేము బ్లాక్ చూసాము, ఇక్కడ బ్లాక్ కూడా ఉందన్నమాట. సో ఇలా కొన్ని మొత్తం అన్నీ కూడా షాపింగ్ చూసి మొత్తం 3 డ్రెస్సెస్ అయితే కొన్నాను. కొనిన తర్వాత ఇక్కడ చూడండి, చాలామంది స్టీల్ ఐటమ్స్, బ్రాసో ఐటమ్స్ ఉండేవి, అల్యూమినియం అవి చూపించండి అక్క అని చెప్పి మీరు మసీద్ సెంటర్ వచ్చేయండి. మసీద్ సెంటర్లో పెద్ద మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ అన్నీ ఇవే ఉంటాయి. ఎప్పుడైనా తీరిగ్గా మీకోసం ఒక వీడియో కంప్లీట్గా వీటిపైన చేస్తాను. బట్ నేను షాపింగ్కి ఎలాగో వచ్చాను కదా అని చెప్పి ఇది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ అల్యూమినియం వచ్చేసి ఓల్డ్ ఏమైనా ఇచ్చేద్దామంటే కేజీ 150 అట. సో కొత్తవి అయితే 450 అలా చెప్పారనమాట అల్యూమినియం. ఇంకా మిగతావి ఏం అడగలేదు. స్టీల్ అయితే ఓల్డ్వి ఏమైనా ఇచ్చేస్తే 1 కేజీ 50 రూపీస్ అంతా తీసుకుంటామని అన్నారు. మనం ఏదైనా కొంటే పాతవి ఇచ్చేసే కదా కొత్తవి తీసుకుంటాం.
ఇది అరకు నుంచి తమ్ముడు తీసుకొచ్చాడు అనమాట, కాఫీ పౌడర్ అట. యాక్చువల్లీ నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. ఏంటో మరి అక్కడ స్పెషాలిటీ తెలియదు, కానీ చాలామంది అరకు దగ్గర ఉన్న కాఫీ పౌడర్ చాలా బాగుంటుంది అని అంటారు కదా. సో నేనైతే కప్ అయితే రెడీ చేసుకున్నాను, ఇందులో షుగర్ యాడ్ చేసుకున్నా అండ్ పాలు కూడా రెడీ అయిపోయాయి. యాక్చువల్లీ నేను కాఫీ కన్నా టీ ఎక్కువ తాగుతాను అనమాట. సో చూద్దాం, అసలు కాఫీని ఇన్స్టెంట్గా నేనైతే రెడీ చేస్తున్నాను, అందులో మరిగించకుండా. సో మీలో ఎంతమందికి కాఫీ ఇష్టమో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. నేనైతే ప్రిపేర్ చేస్తాను. కాఫీ ఎలా వస్తుందో తెలియదు, మరి చూడాలి. స్మెల్ అయితే మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్, అదిరిపోతుంది. నేనైతే కాఫీ టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది నిజంగా, చాలా బాగుంది. దీని పౌడర్ నేమ్ కానీ ఏం లేదు, జస్ట్ ఇలా పౌడర్ అయితే తీసుకొచ్చాడు. ఇది చెల్లి నేను షేర్ చేసుకోవాలి, యాక్చువల్లీ నా దగ్గర ఉండిపోయింది, బట్ పెట్టుకున్నాను. చాలా బాగుంది. కాకపోతే ఇది ఇన్స్టెంట్గా కన్నా మనం పాలు మరిగేటప్పుడు టీ అలా పెట్టుకుంటామో అలా వేసుకోవాలేమో అని అనుకుంటున్నాను, ఫస్ట్ టైం కదా. సో ఇది ఎలా కలుపుకోవాలో వాడిని కూడా నేను అడగడం మర్చిపోయాను అనమాట. బట్ ఈసారి మరిగించిన టీ లాగా వేసి అప్పుడు తాగి చూస్తే బాగుంటుందేమో చూడాలి. ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంది అండ్ డబుల్ అవుతుందేమో టేస్ట్ అని అనుకుంటున్నాను, అలా చేస్తే చూడాలి.